Hello friends, నేను మీ MANI sir, life spoken English. ఈరోజు మనం నిద్ర అనే ఒక టాపిక్ గురించి నేర్చుకోబోతున్నాం. ఈ నిద్రకి చాలా వర్డ్స్ ఉన్నాయండి. కాకపోతే నేను ఫస్ట్ అడిగే క్వశ్చన్, నిద్ర అనగానే మనం గుర్తొచ్చేవాడు స్లీప్. స్లీప్కి ఎస్లీప్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి? సో do understand, sleep అనే వర్డ్ని ఇండివిజువల్గా అయితే కనుక దాన్ని వర్బ్గా యూస్ చేసుకోవచ్చు, అలాగే నౌన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, he sleeping, వాడు నిద్రపోతున్నాడు. ఈ స్లీప్ అనే వర్డు ఎక్కువసేపు నిద్రపోవడానికి యూస్ చేసే వర్డు, అది మ్యాక్సిమం నైటే అవుద్ది. అలాగే హీఈస్ ఇన్ స్లీప్, వాడు నిద్రలో ఉన్నాడు. రైట్, అక్కడ నిద్ర అంటే పేరు. ఇప్పుడు ఆ ఇన్ స్లీప్ అనే దగ్గర ఇన్ తీసేసి ఆ స్లీప్ పక్కన నేను ఏ పెట్టానండి, అంటే హీఈస్ ఎ స్లీప్ అంటే అది అడ్జెక్టివ్ ఫామ్ అనమాట. అక్కడ కూడా అదే మీనింగ్ వస్తుంది. హీఈస్ ఇన్ స్లీప్, వాడు నిద్రలో ఉన్నాడు. హీఈస్ ఎ స్లీప్, వాడు నిద్రలో ఉన్నాడు. రైట్. సో రెండవది సియస్టా. ఈ సియస్టా అనే వర్డ్ ఏంటంటే మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ పడుకునేటువంటి ఒక స్లైట్ స్లీప్ అనమాట. సో తక్కువసేపు పడుకుంటే దాన్ని మనం సియస్టా అంటాం. ఇక్కడ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, సార్ లంచ్ తర్వాత మనం పడుకునే చిన్న నిద్రని చాలామంది నాప్ అంటారు కదా, మీరు సియస్టా అన్నారు ఏంటి అని. సో సియస్టాకి నాప్కి ఒకే మీనింగ్ అండి almost. So light sleep, very short sleep. కాకపోతే సియస్టా అనేది మ్యాక్సిమం లంచ్ తర్వాత ఆఫ్టర్నూన్ పడుకునే నిద్ర. మనం అనుకునే నాప్ ఉంది కదండి, ఇది ఏ టైంలోనైనా అవ్వచ్చు. అంటే పొద్దున నువ్వు లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు I had a nap అంటే the meaning ఇది మేబీ లంచ్ ముందు అవ్వచ్చు, లంచ్ తర్వాత కూడా అవ్వచ్చు, సాయంత్రంలో ఎప్పుడైనా అవ్వచ్చు అనమాట. You understand? But siesta is exclusively for the afternoon. Right, hope you understand. ఆ తర్వాత డోజ్, డిఓజెడ్ఈ. దీని మీనింగ్ ఏంటంటే మనకి నిద్ర వస్తూ ఉంటుంది, కళ్ళ దాకా నిద్ర వచ్చేస్తుంది, కానీ మనం ఏదో కొంచెం అర్జెన్సీ ఉండో, క్లాస్ వింటూ ఉండో, మీటింగ్ అటెండ్ అవుతూ ఉండో, లేదా పది మంది మనం చూసి నవ్వుతారేమనుకొని నిద్రపోకుండా ఉండడానికి ప్రయత్నిస్తాం, కానీ మన హెడ్ కింద పడిపోతూ ఉంటుంది. దాన్ని కునుకుపాట్లు పడడం అంటారన్నమాట. అలా ఒక అన్కంట్రోలబుల్ స్లీప్ని, uncontrollable state of balancing your head అనేది ఉంటుంది కదండి, అంటే మన హెడ్ ఇలా నిలబెట్టలేము అనమాట. అలా నిద్రపోవడాన్ని మనం డోజింగ్ అంటాం, కునుకుపాట్లు పడడం. Now the last one, slumber, S L U M B R. ఈ స్లంబరింగ్ అంటే ఏంటంటే మన నిద్ర నుంచి ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తామండి, అంటే సెమీ కాన్షియస్గా అనమాట. అంటే మీరు అలారం పెట్టుకున్నారు, అలారం ఆపేశారు, కానీ సెకండ్ అలారం మోగేలోపు ఈ మధ్యలో పది నిమిషాలు ఉంటుంది కదా నిద్ర, అంటే మీరు ఒక స్లీపీ స్టేట్లోంచి బయటకు వచ్చేసారు. అంటే సింపుల్గా చెప్పాలంటే అన్కాన్షియస్ స్టేట్లోంచి కాన్షియస్ స్టేట్లోకి వచ్చేసారు, కానీ కళ్ళు మాత్రం మూసుకునే ఉన్నాయి. అలా మీరు ఒక అవేకెన్ స్టేట్లో నిద్రపోవడాన్ని స్లంబర్ అంటాం అనమాట. I hope you are enjoying my video. I strongly believe that you will follow me for the next videos. Thanks so much friends. Love to see you back in the next class. If possible, please like and share my video. Thanks so much. Mani sir, Life Spoken English.